పన్నెండు సంవత్సరాల వయసులో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి లాఠీలు దెబ్బలు బుల్లెట్ల మోతల మధ్య బ్రిటిష్ జెండాను తొలగించి జాతీయ జెండాను ఎగురవేసిన ధీరుడు హరికిషన్ సింగ్ సూర్జిత్ అని సిపిఎం నగర కార్యదర్శి ఎం రాజశేఖర్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, డి అబ్దుల్ దేశాలు కొనియాడారు. కామ్రేడ్ హరికిషన్ సింగ్ సూర్జిత్ పదిహేడవ వర్ధంతి సభ సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం రామాంజనేయులు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేసిన సిపిఎం అగ్ర నాయకులుగా నవరత్నాల్లో తాను ఒకడుకు ఒకడుగా కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జిత్ ఉన్నారన్నారు. సిపిఎం అఖిల భారత కార్యదర్శిగా తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసిన మంచి కమ్యూనిస్ట్ అమరజీవి కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జిత్ అని కొనియాడారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర నాయకులు మద్దిరెడ్డి రాంబాబు, శ్రీనివాసులు, షేక్ షా వలీ కుమార్, నాగరాజు, బజారి బాలు, వేణు, విజయ్, సురేష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మొదటి వ్యక్తి హరికిషన్ సింగ్ సూర్జిత్ గారు అని చెప్పేసి మనం తెలుసుకున్నారా. ఆ తర్వాత చిన్నగా పార్టీ నిలబెట్టిన వ్యక్తులలో నవరత్నాలలో ఈయన ఒకరని చెప్పేసి మనం గమనించాలా. ఆయన సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసినారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించేటప్పుడు జలియన్ వాలాబాగ్ అని చెప్పేసి ఒక ప్రాంతం పంజాబ్ రాష్ట్రంలోనే ఉంది. అక్కడ పాశవికంగా మన అంటే పోరాడే యోధుల పైన కాల్పులు చెప్తే దానికి సారథ్యం వహించినటువంటి వ్యక్తి హరికిషన్ సింగ్ సూర్జిత్ గారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఆయన మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల పదహారులో పంజాబ్ రాష్ట్రంలో జన్మించడం జరిగింది. ఆ తర్వాత కరెక్ట్ ఆగస్టు ఒకటో తారీఖు రెండు వేల ఎనిమిదిలో మరణించడం తుదిశ్వాస విడచడం అనేది జరిగింది. ఆయన అన్నదమ్ములలో ఆయనకు వచ్చిన భాగాన్ని పార్టీకి ఇరవై లక్షల ఆస్తి ఆయనకు వచ్చింది. అయితే నేను ఏం చేసి ఈ డబ్బులు అని చెప్పేసి పార్టీకి పార్టీ ఉద్యమాల కోసం అని చెప్పేసి కొంత అమౌంట్ కేటాయించి మిగతా
రాజశేఖరన్న చెప్పడం జరిగింది. ఆయన స్వాతంత్ర ఉద్యమంలో కానీ గాంధీ అడుగుజాడల్లో కానీ ఆ రకంగా గాంధీతో నడిచి ఆ రకంగా పనిచేసిన వ్యక్తులు ఆయన ఒకరు. మన పార్టీని ఈరోజు సంకీర్ణ ప్రభుత్వాలు అని చెప్పేసి ఏదైతే ఎన్డీఏ కానీ యూపీఏ కానీ ఇటువంటి సంకీర్ణ ప్రభుత్వ రాజకీయ ప్రధాన సూత్రధారుడు హరికిషన్ సింగ్ సుర్జీత్ గారు. ఆయన పుణ్యం వల్లనే మనం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆ రకంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చాం. ఎందుకంటే బీజేపీ అధికారంలోకి రాకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు మన బద్ధశత్రువైన కాంగ్రెస్ అయినప్పటికీ కూడా మనం ఆ రకంగా దానికంటే పెద్ద బద్ధశత్రువు కాంగ్రెస్ దయ్యం అంటే ఇది బీజేపీ రాక్షసి కాబట్టి దాన్ని అధికారం రానియకూడదని చెప్పి ఆ రకంగా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఆ రకంగా సూత్రం వేసిన సూత్రధారి మన హరికిషన్ సింగ్ సుర్జీత్ గారు. ఆ రకంగా చేయడం వల్లనే మనం సంకీర్ణ గవర్నమెంట్ ఉండడం వల్లనే నాయకత్వం రకంగా పనిచేయడం వల్లనే కొన్ని పేదలకు పేద తరగతి వాళ్ళకు ఆ రకంగా కొన్ని ఉపయోగకరమైన చట్టాలు వచ్చాయి. ఉపాధి గ్రామీణ హామీ ఉపాధి చట్టం కానీ, అడవి హక్కుల చట్టం కానీ, లేదా ఇటువంటి కొన్ని మంచి మంచి చట్టాలు ఆ రకంగా సిఎంపి అని చెప్పేసి రాసుకోవడంతో మన కామన్ మినిమం ప్రోగ్రామ్ అని ఆ రోజు సత్కర ప్రభుత్వాన్ని మనం కూడా వామపక్ష మద్దతు ఇచ్చే రకంగా చేసామంటే దీనికి ఆయన్నే ఆప్చామని చెప్పేసి ఆ రకంగా చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా అట్లనే సీతారాం ఏచూరి గారు కానీ, ప్రకాష్ కరత్ గారు కానీ ఆ రకంగా మొన్నటి వరకు ఇండియా గఠబంధన్ అని చెప్పేసి ఆ రకంగా పెట్టి ఆ రకంగా నడిపించిన చరిత్ర ఫస్ట్ ఈయననే ఫౌండేషన్. అటువంటి బీజేపీని రాకుండా అడ్డుకోవడం కోసం అనేక రకాల కీలక పాత్రలో ఆ రకంగా మాట్లాడడంలో కానీ, ఇతర ఒప్పించడంలో కానీ ఆ రకంగా పనిచేసిన దానిలో సీతారాం ఏచూరి సార్, మన హరికిషన్ సూర్జిత్ సార్ ఆ రకంగా చేశారు. ఆ రకంగా ప్రజల సంరక్షణ కోసం, అట్లనే మనలాంటి కార్మికుల హక్కుల కోసం, రక్షణ కోసం ఆ రకంగా సిపిఎం పార్టీ రాబోయే కాలంలో అధికారంలోకి రావడం కోసం ఆలోచన కృషి చేయాలని చెప్పేసి ఆ రకంగా మనమందరం కూడా ఇటువంటి నాయకుల స్ఫూర్తి తీసుకొని మనం కూడా రాబోయే కాలం మన పార్టీని ఆ రకంగా ముందుకు తీసుకోవడం కోసం మనమంతా శాయశక్తులా కృషి చేయాలని చెప్పేసి కోరుతూ.
వ్యక్తిలో ఇంతకుముందే రాజశేఖరం చెప్పినారు, నవరత్నాల్లో ముఖ్యమైన వాడు. ఒక సందర్భము అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నారు. జపాన్లో భూకంపం వచ్చి మొత్తం జపాన్ అంతా అతలాకుతలం అయితే అంతర్జాతీయ స్థిరాస్తులు అంతర్జాతీయ స్థానంలో ఇండియా నుంచి కూడా కొంత ఆర్థిక సాయం చేయాలన్నప్పుడు ఇందిరాగాంధీ ఆ రోజుతో ఆ పెద్ద స్టీమర్ పంపిస్తామని, సరుకులు పంపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ సరుకులు పంపించడము ఇందిరాగాంధీ దాదాపు పదహైదు రోజులు టైం ఉంది. ఆ పదహైదు రోజుల టైంలో మూడు రోజులే మిగిలింది. ఆ పెద్ద స్టీమర్లో దాదాపు మన దేశంలో సంపద తక్కువ, ఆర్థిక సాయం చేయడం కూడా, సరుకులు తీసుకురావడం కూడా బతకడమే కష్టం ఉన్న టైంలో అప్పుడు ఆ టైంలో సగం స్టీమర్ నింపడానికే పెద్ద అవసరం గవర్నమెంట్ ఉంది, అధికారం ఉంటే కూడా సగం స్టీమర్ నింపడానికే పెద్ద అవసరం పడింది. అప్పుడు ప్రతిపక్షంలో ముఖ్యమైన నాయకులు అంటే మన హరికృష్ణ చింతితే ప్రాంతీయ పార్టీలు లేవు. ఈయన ఉన్నంత వరకు ఏదైతే ఇతర రాష్ట్రాలు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో ఆ ప్రాంతీయ పార్టీలు లేవు. అలాంటి సందర్భాల్లో ఇందిరాగాంధీ సలహా అడిగింది, ఏ విధంగా భూకంపము జపాన్లో జరిగింది, అంతర్జాతీయంలో మా మాట భారతదేశం మాట పోతుంది, ఇప్పుడు ఎట్లా చేద్దాం, మూడు రోజుల్లో సగం స్టీమర్ ఆ నింపలేమని చెప్తే ఆయన ఒకటే మాట అన్నాడు, సోదరి నువ్వు అధికారంలో ఉండొచ్చు, నాకు చిన్న వయసు, కానీ నువ్వు నింపడం మంచిదే, సగం నాకు వదిలేయండి నేను నింపుతా అన్నాడు. ఆయన అన్నాడు, ఆయన ఆయన అనిందంట, నీకు సెంట్ ఆస్తి లేదు, ఒక ఇల్లు లేదు, నీకు ఎక్కడి నుంచి అధికారం లేదు, నువ్వు ఎక్కడి నుంచి నింపుతా, నేను అధికారం ఉంటే ఇన్ని రోజులు పదిహేను రోజుల వరకు నింపలేను, నువ్వు అధికారం లేకున్నవాడు.